మోంతా తుఫాన్ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన Kakinada సమీపంలో తీరాన్ని తాకుతుందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగమంతా అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ జిల్లా కలెక్టర్లు సహా ఇతర అధికారులకు ఆదేశించారు. తుఫాను ముందస్తు సన్నాహక చర్యలపై ఆయన అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను ప్రభావం ఉండే అన్ని మండలాల్లో వెంటనే కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయాలని చెప్పారు. అలాగే గ్రామ స్థాయిలోని సిబ్బంది అంతా క్షేత్రస్థాయిలో అందుబాటులో ఉండేలాగా కలెక్టర్లు చర్యలు తీసుకోవాలని సీఎస్ సూచించారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు. రైట్, గుడ్ ఈవినింగ్ నానాజీ. ఎన్ని కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు? అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
Good evening Raj Kumar. ఇక్కడ చూస్తే కనుక ప్రస్తుతానికి అంటే Kakinada కాదు వేరే వేరే జిల్లాలకు వస్తుందని చెప్పేసి ఊహించారు.
Good evening.
కానీ అది డైరెక్ట్ గా Kakinada నే టచ్ చేయొచ్చు అని చెప్పేసి ఎప్పుడైతే ఈ వాతావరణ శాఖ కానీ అధికారులు కానీ తెలిపారో ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు వెంటనే రియాక్ట్ అయ్యారు. వెంటనే రియాక్ట్ అయ్యి వెంటనే టెలికాన్ఫరెన్స్ ద్వారా ప్రతిదీ అంటే ఎంఆర్ఓలతో కానీ ఎంపీడీఓలతో కానీ అలాగే పౌర సంబంధాల అధికారులతో కానీ వెంటనే టెలికాన్ఫరెన్స్ పెట్టి వాళ్ళకి సంబంధించిన ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏమీ జరగకుండా మీరు తక్షణ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏలేరు రిజర్వాయర్ ఆల్రెడీ నిండుకుండలాగా ఆల్రెడీ పైనుంచి అంత నీరు వస్తుంది కాబట్టి ఇన్ఫ్లో ఉంది కాబట్టి అది ఉన్నది. దాన్ని ఇమీడియట్ గా ఒకవేళ కానీ నాలుగు రోజులు కానీ భారీ వర్షాలు కానీ కురిస్తే కనుక ఈ వర్షాలు ఏదైతే ఎగువ ప్రాంతంలో ఉన్నదో ఈ గిరిజన ప్రాంతాల్లో కురిసిన వర్షం అంతా కూడా ఈ ఏలేరు రిజర్వాయర్కి వచ్చే అవకాశం ఉన్నది. ఇలాంటి సమయంలో రెండు వేల నుంచి పదివేల క్యూసెక్కుల నీరు దిగువ విడుదల చేయాల్సి ఉంది. అదే సమయంలో దాదాపు ఏడు మండలాల వరకు కూడా ఎఫెక్ట్ అయ్యి ఉంది. దాదాపు అరవై మూడు వేల ఎకరాలు మొత్తం పంట అంతా కూడా దీని మీద ఆధారపడి ఉంటది. అయితే ఈ పంట అంతా కూడా ఒకవేళ ప్రాబ్లం అయ్యే ఉన్నది. అదే రకంగా ఎక్కడైతే గొల్లప్రోలు ఉన్నదో గొల్లప్రోలు ప్రాంతం అంతా కూడా చాలా లోతట్టు ప్రాంతం కాబట్టి అక్కడ కూడా మొత్తం ఎట్టి పరిస్థితుల్లో ఎనకపోయినప్పటికీ కూడా అర్జెంట్ గా ఇల్లు ఖాళీ చేయమని చెప్పారు. అలాగనే వాళ్ళకి కావాల్సిన నీరు కానీ మందులు కానీ పాలు ప్యాకెట్లు కానీ ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి ముందుగానే స్టోర్ చేసుకోమని చెప్పేసి అధికారులకి హెచ్చరించారు. అలాగే ఇక్కడ ఉన్న ఎవరైతే లోకల్ ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పారు. దీంతో ఎక్కడ ఎవరైతే వీళ్ళ స్థానికులు ఉన్నారో స్థానికులందరూ కూడా అంటే ఏం ఏం సంభవించబోతుంది అంటే దాదాపు ఇరవై ఆరో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఇది చాలా క్రూషియల్ టైం. ఎందుకంటే ఇరవై ఎనిమిదో తారీఖున ఇక్కడ తీరం దాటిపోతుంది. ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా అంటే ఆల్రెడీ బీచ్ మనం Kakinada బీచ్ లోనే ప్రస్తుతానికి ఈ బీచ్ లో కూడా చాలా వరకు అందరూ అంటే పోలీసులు కూడా ఎక్కడికక్కడ గస్తీ పెట్టారు. అంటే ఒకవేళ కెరటాలు ఎగసి పడుతున్నాయి, అలా ఎవరు కూడా లోపలికి వెళ్లకుండా ఆపడం కోసం ఇక్కడ సందర్శకులు కూడా చాలా మంది ఎక్కువయ్యారు. ఆ ఏదైతే ఈ తుఫాన్ ఉన్నదో తుఫాన్కి ఎక్కువ కెరటాలు వస్తాయి కాబట్టి చాలా మంది ఫోటోలు తీసుకున్నా కానీ అలాగే సందర్శకులు కాదు ఈ బీచ్ కి తాకిడి ఉంటది. ఇలాంటి సమయంలో లోపలికి వెళ్తే ప్రమాదాలు జరుగుతాయని చెప్పేసి ముందుగానే పోలీసులు వచ్చేసి హెచ్చరించి ఇక్కడ పోలీసులు గస్తీ కూడా నిర్వహించారు. ఎవరిని కూడా లోపలికి వెళ్ళకుండా ఎవరైతే ఒడ్డున ఉన్నదో అక్కడే వాళ్ళని స్నానం చేయమని చెప్తారు. అదేవిధంగా కార్తీక మాసం కాబట్టి ఇక్కడ మహిళలు కూడా చాలా మంది స్నానం చేయడం కానీ వస్తున్నారు. ఈ ఇది చూసి ఇంకా మరోవైపు చూసుకుంటే కనుక Kakinada నుంచి ఉప్పాడ వెళ్ళే రూట్ లో చాలా వరకు అలలు ఎగసిపడి రోడ్డు కూడా ఆ అంటే గుంతలు పడే అవకాశం ఉన్నది. అది ఎప్పటికి ఎప్పుడు అంటే తుఫాను వచ్చిన ప్రతిసారి కూడా గుంతలు పడడం, ఆ తర్వాత మళ్ళీ బాగు చేయడం కూడా జరుగుతుంది. అయితే మనం గత మార్నింగ్ చూసుకుంటే కనుక చాలా వరకు నార్మల్ గా ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు చూసుకుంటే కనుక చాలా ఎక్కువగా అవకాశం ఉంది. ఆ గంట గంటకి గాలి వేగం కూడా పెరుగుతూ ఉన్నది. ఇది రేపు మరింతగా ఆ గాలి వేగం పెరిగి వర్షాలు కూడా వచ్చే అవకాశం ఉన్నది.
ఓకే
రేపు మధ్యాహ్నానికి దగ్గర దగ్గరగా అంటే భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉన్నది. ఇరవై ఎనిమిదో తారీఖుకి ఇరవై ఎనిమిదో తారీఖు ప్రొద్దుట ఇక్కడ తీరం అంటే kakinada తీరంలోనే తీరం kakinada తీరంలోనే ఎక్కువ ప్రభావితం చూ చూపించే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ అంతా కూడా అంటే మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అంటే వేటకు వెళ్లకుండా అలాగే పడవలు కూడా వేసుకెళ్లకుండా ఇలా చాలా వరకు మత్స్యకారులు ఏంటంటే వాళ్ళ జీవనోపాధి గడుపుకోవడం కోసం చాలా వరకు పడవలు వేసుకెళ్లకుండా డైరెక్ట్ గా సముద్రంలోకే వాళ్ళ చిన్న చిన్న ఒక ఒక బెండ్ లాంటిది పట్టుకుని లోపల సముద్రంలోకి వెళ్తారు. అలాంటిది కూడా చాలా ప్రమాదం కాబట్టి ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి ఇక్కడ పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళకి హెచ్చరిస్తున్నారు. ఆ ఒకవైపు చూసుకుంటే కనుక ఇటు తుఫాను చాలా భీకరంగా వస్తుంది. ఇక్కడ చూస్తే కనుక ఒక లోతట్టు ప్రాంతాలు అనగా మునిగిపోయే అవకాశం ఉన్నది అని చెప్పేసి మీడియాలోను తర్వాత అధికారులు వీళ్ళ హెచ్చరికలు చూస్తే కనుక స్థానికులందరూ కూడా చాలా ఆందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఆ తుఫాను ఏ విధంగా విరుచుకుపడుతుందో తెలియదు. ఈ ఏడాదిలోనే దాదాపు ఈ తుఫాను చాలా మీ మొంథా తుఫాను చాలా ఎక్కువగా వస్తుందని చెప్తున్నారు. అదే భీకరంగా వర్షాలు వచ్చే అవకాశం ఉన్నది. అలాగే అదే కాకుండా ఐఎండి ఇచ్చిన సమాచారం మేరకు తొంభై నుంచి వంద కిలోమీటర్లు వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్నదని చెప్తున్నారు. ఇదంతా కూడా బేరీజ్ వేసుకుని కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు రెవెన్యూ సిబ్బందిని అలాగనే స్థానిక నాయకులతో కూడా సమీక్షించి ఈ జాగ్రత్తలు ఎప్పటికప్పుడు కూడా తీసుకుంటూ ఉంటున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది రాజ్ కుమార్.
ఓకే నానాజీ, ఇక ఎప్పుడు తీరం దాటే అవకాశం ఉంది? అలానే మత్స్యకారులకు కూడా ప్రత్యామ్నాయంగా అధికారులు ఏమైనా జీవనోపాధి కోసం ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
అయితే ఈ రోజు వరకు అయితే ఇంకా ఎలాంటి సమాచారం కూడా వాళ్ళకి ఇవ్వలేదు. మనం ఇందాకే మత్స్యకారులు కూడా వాళ్ళని సందర్శించి మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే మాకు ఇంకా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, కానీ అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు మీరు ఆ ఇంట్లో ఉండండి, బయటకు వెళ్ళొద్దు, అదే మత్స్యకారులకు అదే వేటకు వెళ్ళొద్దు అని మాత్రమే చెప్తారు అని చెప్పి చెప్పారు. అయితే ఇంకా సమయం ఉన్నది కాబట్టి రేపు ఒకవేళ వర్షం పడితే కనుక అంటే నార్మల్గా ఉన్న సమయంలో కన్నా వర్షం అలా పడి ఎవరు కూడా బయటకు రాకుండా ఉన్న పరిస్థితి ఉంటుంది కాబట్టి వాళ్ళకి కావాల్సిన నీళ్లు కానీ లేదంటే ఆహారం కానీ సిద్ధపాటు చేసే అవకాశం ఉన్నది. అలాగనే లోకల్ ఇది ఉప్పాడ ప్రాంతం అంతా కూడా ఆ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నియోజకవర్గం కాబట్టి అక్కడ ఉన్న స్థానిక నేతలు కానీ కూటమి నాయకులు కానీ వాళ్ళు వైపు వైపు నుంచి సహాయం చేయడానికి వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. ఈ అధికారులు కూడా ఒకవైపు నుంచి ఎప్పటికప్పుడు వాళ్ళు హెచ్చరించి అక్కడ ఉన్న రెవెన్యూ సిబ్బందితోటి అలాగే అక్కడ ఉన్న మెడికల్ సిబ్బందితోటి ప్రతి అంటే వివిధ డిపార్ట్మెంట్లతో అన్ని కూడా కోఆర్డినేషన్ చేసుకుంటూ ఈ మత్స్యకారులు కానీ లోకల్లో ఉన్న లోతట్టు ప్రాంతాలు కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా జరగకుండా ఎప్పటికప్పుడు గస్తీ చేస్తున్నారు. ఆ రేపటి నుంచి బహుశా వాళ్ళకైనా ఆహారాన్ని సమకూర్చే అవకాశం ఉన్నది.
Okay, thank you for your updates Nanaji.